PRAGATHI NEWS CHANNEL స్వాగతం. నేను మీ దివ్య. తిరుపతి జిల్లా GUDUR ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు గురువారం ఉదయం పయ్యావుల మురళీనాయుడు సహాయ సహకారాలతో GUDUR పట్టణంలోని మసీదు వీధి ప్రాంతానికి చెందిన సునీత అనే మహిళకు జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో కుట్టు మిషన్ అందజేస్తున్నట్లు అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Kadivelu Chandrasekhar, Payyavula Murali Naidu, retired S A Prabhakar, Kumar Naidu, Kota Venkateswarlu, Pillilla Srinivasulu, Servicesetti Nagaraju, Krishna Reddy, Sanchi Muniprasad, Mallikarjuna gold shop, Tupili Jaswanth తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న మంచి ఉద్దేశంతో ఈ ఒక సంస్థని స్థాపించడం జరిగింది. మనం ఈ మధ్య కాలంలో కుట్టు మిషన్లు ఇస్తూ వస్తున్నాం. అంటే ఇంచుమించు ముప్పై మూడవ మిషన్గా ఈరోజు మనం ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది మహిళలకి. ఈరోజు కూడా మా కుటుంబ సభ్యుడైన మా మురళీనాయుడు సంపూర్ణ సహకారంతో ఒక మహిళకి కుట్టు మిషను మనం కోరిన వెంటనే ఈ మిషన్ని మనకు మా మురళీనాయుడు గారు ఏర్పాటు చేయటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే అన్నకి ఈ సేవ మీద గత సంవత్సరాల నుంచి కూడా మక్కువ ఎక్కువ. అందుకనే మన ప్రగతి సేవా సంస్థలో కూడా చేరినందువల్ల మనకు చాలా ఇంకొద్ది ఉత్సాహాన్ని మనకు ఇస్తుందని భావిస్తూ దానికి నిదర్శనంగా ఈరోజు ఈ ఒక మంచి కుట్టు మిషన్ని ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పినట్టే ఒక కుట్టు మిషన్ మహిళలకు కానీ ఒక మహిళకి ఇలాంటి మిషన్ కానీ మనం ఏర్పరిస్తే కుటుంబం అంతా కూడా చక్కగా ఉంటుంది. భర్తలు వేరే వ్యసనాలకి బానిసైనా కూడా ఒడిదుడుగులు తట్టుకొని ఆమె ఆమె ఆ బిడ్డల్ని చక్కగా చూసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క లేటెస్ట్ యుగంలో జాకెట్లు కూడా చాలా ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. రకరకాల మోడల్స్, రకరకాల చిత్తం. మామూలు సాదా జాకెట్ కొంటే కుట్టించుకుంటే కూడా రెండు వందల యాభై రూపాయలు తక్కువ లేకుండా తీసుకుంటున్నారు. అందువల్ల నిబద్ధత కానీ ఈ అమ్మాయికి కానీ ఈ ఒక మన సునీత అనే ఒక అమ్మాయికి మనం ఇక్కడ మసీద్ వీధి ఏరియాకి సంబంధించిన అమ్మాయికి మనం ఈ యొక్క కుట్టు మిషన్ ఇవ్వటం జరుగుతుంది. ఆ అమ్మాయి దీన్ని చాలా చక్కగా ఉపయోగించుకొని, ఎందుకంటే ఈ కుట్టు మిషన్తో కుటుంబం చక్కగా కూడా సంపూర్ణంగా కూడా జీవించవచ్చు. ఒకరి కాడికి పోయి చేయి చాచుకుంటా ఈ ఒక మిషన్ని చక్కగా ఉపయోగించుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు చాలా సంతోషాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే ఈ కుట్టు మిషన్ అనేది జీవనోపాధికి తొలిమెట్టు. ఈ ఒక ఆమె కూడా ఇంకెవరికన్నా కూడా సహాయం చేసి కొంతమందికి నేర్పించగలిగితే వాళ్ళకు కూడా మనం మిషన్లు ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం. ఈ కుట్టు మిషన్ల మీద ఒక యజ్ఞం చేయాలనేది ప్రగతి సేవా సంస్థ ఒక ధ్యేయం. ఆడవాళ్ళని ముఖ్యంగా కాపాడుకుంటే పిల్లలను కొద్దిగా ఇంట్లో పిల్లలు కొద్దిగా బాగుపడతారన్న మంచి ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం సార్థకత అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా కొన్ని ఏరియాల్లో కూడా మనం కొన్ని మిషన్లు కూడా హామీలు ఇచ్చున్నాం. అవి కూడా అతి త్వరలో మన ఫ్రెండ్స్ మన దాతల సహకారంతో ఇంకా మిషన్లు కూడా మనం ఇస్తూ వస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి నెలలో ఒక మిషన్ అయితే మాత్రం మనం ఖచ్చితంగా ఇవ్వాలని గట్టి సంకల్పంతో ఉన్నాం. ఆ దేవుడు కూడా మనకు కరుణిస్తాడు, ఆశిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మా మురళన్న ఇంకా కూడా చక్కగా చేయాలని, మాకందరికీ ప్రోత్సాహం ఇవ్వాలని, మాకందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా మురళీనాయుడు మనందరికీ కలగజేసిన దానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ.
అధ్యక్షులు నా తమ్ముడైన చంద్రాకి మరియు మన ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తమ్ముడు చెబుతున్నారు చూడండి, సేవే పరమార్థం. సేవ చేస్తేనే మనకి ఏదైనా దానికి సంబంధించిన మనం ఎవరు కూడా శాశ్వతంగా ఇక్కడ ఉండరు, ఎవరు కూడా ఆస్తుల్ని వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళరు. కానీ ఇటువంటి సేవ చేసినందువల్లే మానవ సేవే మాధవ సేవ. ఒక సేవ చేసినప్పుడు మనకున్న తృప్తి కొన్ని కోట్లు ఉన్నా కూడా రాదు. సేవ చేసుకునే వాళ్ళు కూడా మనకు మన దగ్గరికి వస్తాం, నిజంగా మన అదృష్టంగా మనం భావిస్తున్నాము. మన ఒక సామెత ఒకటి ఉంది, ఎవరికైనా లేని వాళ్ళకి ఒకరోజు ఒక కేజీ చేపలు ఇచ్చామనుకో, ఆ రోజే ఆ చేపలు వండుకుంటారు, మరుసటి రోజు మళ్ళీ ఆకలి అవుతుంది. కానీ ఒక వల కొని ఇచ్చామనుకో, అది నేర్పించామనుకో, అది ప్రతిరోజు పోయి చేపలు పట్టుకుని వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఈ యొక్క కుట్టు మిషన్ యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. ఒక కుటుంబం మొత్తం జీవితాంతం మనం ఇచ్చేది పదివేలు అయినా కూడా జీవితాంతం వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తుంది ఈ యొక్క కుట్టు మిషన్. తమ్ముడు చెప్పినట్లుగానే ఈ రోజున ఒక జాకెట్ కుట్టినా కూడా నాలుగు వేలు మూడు వేలు తీసుకుంటున్నారు. ఆ విధంగా వాళ్ళు కనుక వర్క్ నేర్చుకుని ఈ విధంగా దీనికి ఉపయోగపడుతుందని వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అన్న చెప్పినట్టుగానే మన సేవలో మనం అందరం ఈ ప్రగతి సేవా సంస్థ అంటేనే మన నెల్లూరు జిల్లాలో నెంబర్ వన్గా ఉండాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే అంత చక్కని కుటుంబాన్ని ఏర్పరిచిన ప్రగతి సేవా సంస్థ మన చంద్రకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you sir, thank you. ఈ యొక్క
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మసీదు వీధికి చెందిన సునీత అనే ఒక మహిళకి జీవనోపాధి కల్పించాలనే గొప్ప ఉద్దేశంతో మా దాతలు మురళీనాయుడు గారి సహాయ సహకారాలతో కుట్టు మిషన్ని అందజేయడం జరుగుతూ ఉంది. గతంలో అనేక మందికి జీవనోపాధి కల్పించాలని ప్రగతి సేవా సంస్థ ద్వారా కుట్టు మిషన్లు అందించాం. ఇప్పుడే మా అధ్యక్షులు వారు చెప్పారు, కుట్టు మిషన్లు అనేది ఒక యజ్ఞంగా తీసుకొని ఎక్కడైతే నీడ్ ఉందో వాళ్ళందరికీ కూడా కుట్టు మిషన్లు అందించి జీవనోపాధి కల్పించాలని ప్రగతి సేవా సంస్థ ఆకాంక్షిస్తుంది.